నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. జత వెతికే హృదయానికి 31వ భాగం ముగింపు. నవ్వుతూ నిలబడిన ఆనందాన్ని చూసి అయోమయంలో పడింది మేనక. కొంచెం ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యింది. ఎందుకో మొదటి నుంచి ఆమెను చూస్తే మేనకకి ఈర్ష్యగా అనిపించేది. ముఖ్యంగా ఏది కావాలన్నా క్షణాల్లో ఆమె ముందు ఉంచే తండ్రి ఐశ్వర్యం. ముందు తండ్రిని ఆమె నుంచి దూరం చేసింది. తల్లి ఉన్నా లేనట్టే. కమలమ్మ కేవలం ఒక నౌకరు కనుక పెద్దగా పట్టించుకోలేదామె. ఇక ప్రతి చిన్న విషయానికి తన మీద ఆధారపడేలా చేసుకుంది. తండ్రి కూతుళ్ల మధ్యలో దూరాన్ని పెంచింది. ఇక అనుకున్నది సాధించే సమయంలో ఆనంద ఇంట్లో నుంచి పారిపోవడం ఆమెకి ఆశనిపాతం అయింది. ఇన్నాళ్ల నా కష్టాన్ని చెడగొట్టడం నీ వల్ల కాదానంద అంటూనే ఆనంద చేతిని వెనక్కి తిప్పింది గట్టిగా మేనక. ఆ అంటూ బాధగా అరిచింది ఆనంద. మర్యాదగా ఆమెని వదలకపోతే నీ ప్రాణాలు తీసేస్తాను. మంద్రస్థాయిలో గంభీరంగా వినిపించిన హెచ్చరికకి ఉలిక్కిపడి ఆనందని వదిలేసింది మేనక. ఎవరు నువ్వు? తడబడుతూ అడిగింది. ఆ వ్యక్తి ప్రెజెన్స్ ఆమెకి చెమటలు పట్టిస్తుంటే కేవలం చూపులతో ఎదుటి వ్యక్తిలో వణుకు పుట్టించడం అతడి ప్రత్యేకత అని మేనకకి చూడగానే అర్థమైంది. అయినా బింకంగా అడిగింది మళ్ళీ, ఎవరు నువ్వు? అర్జున్, అర్జున్ కార్తికేయ. నువ్వు పక్కకి తప్పుకుంటే నా భార్యని తీసుకుని వెళ్ళిపోతా. మేము ఒక ముఖ్యమైన పెళ్లికి వెళ్ళవలసి ఉంది. నెమ్మదిగా వారి వైపు అడుగులు వేస్తూ అన్నాడు అర్జున్. అతన్ని అక్కడ చూడగానే రమేష్కి అతని స్నేహితులకి భయంతో గుండె ఆగినంత పనైంది. అక్కడి నుంచి జారుకోవడానికి ప్రయత్నించారు. ఎందుకురా అంత తొందర? ఓపికగా వెయిట్ చేయండి, మీ చుట్టాలు వస్తున్నారు తీసుకెళ్ళడానికి అంటూ వారిని వదిలి మేనక వైపు నడిచాడు అర్జున్. అతను ఏమంటున్నాడో వారికి అర్థమయ్యేలోపుగా ఆ ప్రాంతమంతా లైట్లతో నిండిపోయింది. ఆ పాకకి వెనుక భాగం నుంచి కార్తీక్, వారి తండ్రి సత్య, కృష్ణమూర్తి, మాళవిక ఉన్నారు. ఇంకా ఆ ఊరిలో కొంతమంది పెద్ద మనుషులు కూడా. మిత్ర నెమ్మదిగా మేనక ముందుకు వచ్చి నిలబడ్డాడు. అతన్ని చూడగానే కంగుతింది మేనక. అన్నిటికన్నా ఆమెకి షాక్ కలిగించిన విషయం అక్కడ ఆనంద తల్లిదండ్రులు కమలమ్మ నిలబడి ఉండటం. అసలు ఏం జరుగుతోంది ఇక్కడంతా?
మిత్రవైపు కోపంగా చూస్తూ అడిగింది మేనక. దానికి అర్జున్ సమాధానం చెప్పాడు. చాలా పెద్ద కథ, టూకీగా చెప్తాను అంటూ ఆనందవైపు చూశాడు. ఆమె పరుగున వచ్చి అర్జున్ చేతుల్లో వాలిపోయింది. ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు. రాలేదని తిట్టుకుంటున్నావా? లాలనగా అడిగాడు. అవునన్నట్టుగా తల ఊపింది. నేను వద్దామని అనుకున్నాను. మేనక బాగా ఇరుక్కోవాలంటే నీ ఒంటి మీద చెయ్యి వెయ్యాలన్నాడు నీ బెస్ట్ ఫ్రెండ్ మిత్ర. అందుకే రాలేదు. సారీ బుచ్చి అన్నాడు ప్రేమగా. అంతవరకు ప్రేమతో ఆనందవైపు చూస్తున్న అతని కళ్ళలో రౌద్రం చోటు చేసుకుంది మేనక వైపు చూడగానే. నా చేతిలో పనైతే ఇక్కడికిక్కడే నిన్ను భూస్థాపితం చేసి ఉండేవాడిని. నా చేతిలో లేదు గనక బ్రతికిపోయావు. నువ్వు ఆనందకి చేసిన దానికి ఇంతటితో నిన్ను వదులుతున్నందుకు సంతోషించు, తీక్షణమైన చూపులతో అన్నాడు అర్జున్. ఇంకా అర్థం కాలేదా మేనక? You are trapped. నువ్వు తీసుకున్న గొయ్యిలో నువ్వే పడ్డావు వివరించాడు మిత్ర. కొన్నేళ్లుగా అతను ఎదురుచూసిన దృశ్యమది. నిజంగానే తను కూడా ఇరుక్కుపోతుందని ఊహించలేదు మేనక. ఎవరు నువ్వు? చాలా కామ్గా అడిగింది అతన్ని. చిన్నగా నవ్వాడు మిత్ర. లాయర్ సుందర్రావు కొడుకుని, లాయర్ అగ్నిమిత్ర. తనని తాను పరిచయం చేసుకుని ఆమె జీవితంలోకి తను ఎందుకు ఎలా ప్రవేశించాడో వివరించాడు. నువ్వు ఆనంద జీవితాన్ని ఎలా నాశనం చేద్దామనుకున్నావో గ్రహించాక ఆమెని అక్కడ ఉండనివ్వడం క్షేమం కాదనిపించింది. ఆమె అక్కడ ఉన్నంత వరకు నేను నీ మీద ఫోకస్ పెట్టలేను. అందుకే ఆయమ్మకి ఆనంద తాతగారి ఇంటి గురించి తెలిసేలా చేశాను. ఆ డాక్యుమెంట్స్ ఆనందకి దొరికేలా చేశాను. ఆమె సేఫ్గా వెళ్ళడానికి నా ఫ్రెండ్ కుమార్ని స్వయంగా ఈ ఊళ్ళో దింపేలా చేశాను. ఆనంద వైపు చూసి కన్ను గీటుతూ అన్నాడు మిత్ర. అది ఆనందకి కొత్త విషయం. కానీ అర్జున్కి ఆ విషయం ముందే తెలిసినట్టుగా పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఆమె ఆశ్చర్యంగా మిత్ర చెప్పేది వినసాగింది. నేను ఎలా ఇక్కడికి రావాలా అని ఆలోచిస్తున్న సమయంలో పావని నాకు ఫోన్ చేసింది. రమేష్ వైపు చీత్కారంగా చూస్తూ అన్నాడు మిత్ర. కార్తీక్ అపనమ్మకంగా చూస్తున్నాడు ఇదంతా. తన ఇంట్లో తన తమ్ముడి మూలంగా తన భార్య పడిన బాధ తలుచుకుంటే అతనికి సిగ్గుగా అనిపించింది. తల వంచుకున్నాడు. ఆ సమస్యని ఎలా పరిష్కరించాలా అనుకుంటున్న సమయంలో వాడి దృష్టి ఆనందం మీద పడింది. ఒకే దెబ్బకి రెండు పిట్టలన్న సామెత ఎప్పుడైనా విన్నావా? అదే జరిగింది ఇక్కడ.
అయినా నీకు అనుమానం ఎందుకు రాలేదు మేనక? సమయానికి వెడ్డింగ్ కార్డు నీకు చేరడం, వెంటనే రమేష్ గాడు నీకు అవైలబుల్గా ఉండడం అంతా చాలా ఈజీగా అనిపించలేదు? నీకు డౌట్ వస్తుందేమోనని భయపడ్డాను. కానీ నువ్వు నేను అనుకున్నంత స్మార్ట్ కాదని రుజువు చేశావు అంటుండగానే పోలీసులు రావడం, వారందరినీ అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. అక్కడి నుంచి మేనక వెళ్ళబోతుంటే ఆపాడు అర్జున్. చూడు మేనక, నువ్వు ఆనంద తల్లిదండ్రుల జీవితంలోకి ప్రవేశించి వారికి ఏ నష్టం కలిగించావన్న దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. అది వారిద్దరూ తేల్చుకోవాల్సిన విషయం. కానీ నీ అన్న ఆనంద మీద రేప్ అటెంప్ట్ చేశాడని తెలుసు కూడా ఒక ఆడదానిగా మౌనంగా ఉన్నావు. అందుకు నిన్ను క్షమించను. అంతేకాకుండా ఒక హార్డ్ కోర్ రేపిస్ట్ని ఆమెకు భర్తగా చేయాలనుకున్నావు. ఇది రెండవ తప్పు. ఇక ముచ్చటగా మూడవ తప్పు, ఆమెని బలవంతంగా రమేష్కిచ్చి చేయాలనుకోవడం. ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయికి బలవంతంగా మరొక పెళ్లి చేయడం, అది కూడా ఆస్తి కోసం, క్రిమినల్ అఫెన్స్. నువ్వు జీవితంలో బయటికి వెలుగు చూడకుండా చేస్తాను. ఇది నా challenge. The best criminal lawyer Anand తరపున వాదించబోతున్నాడు. బీ రెడీ అన్నాడు అర్జున్. పెళ్ళైపోయిందా? అయోమయంగా అడిగింది మేనక. పెళ్లి కార్డు పంపించానుగా, డేట్ చూడలేదా? వెటకారంగా అడిగాడు అతను. నిజమే, పేరు వరకు చూసి ఆగిపోయింది తను. మిత్రవైపు కక్షగా చూసింది. ఎందుకంటే ఆమె చూడదని అతనికి బాగా తెలుసు. అలాగే జరిగింది. అర్జున్ ఆనందుల పెళ్లి సరిగ్గా వారం రోజుల క్రితం బంధువుల, స్నేహితుల అందరి సమక్షంలో వేణుగోపాలస్వామి గుడిలో వైభవంగా జరిగిపోయింది. లీగల్గా రిజిస్టర్ అయింది కూడా. ఇప్పుడు జరగబోయేది నా పెళ్ళి, నేను ప్రేమించిన అమ్మాయితో. నవ్వుతూ మాళవికని దగ్గరకు తీసుకుంటూ అన్నాడు మిత్ర. ఎంత మోసం! కక్షగా అరిచింది మేనక. ఇక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆమెని అక్కడి నుంచి తరలించారు పోలీసులు. మిత్ర తాను తీసిన ఆడియో, వీడియో టేప్స్ అన్నీ జాగ్రత్త చేసి తన అసిస్టెంట్కి అందజేశాడు. తుఫాన్ వెలిసినట్టయిందక్కడ. నెమ్మదిగా అందరూ ఇంటిదారి పట్టారు. చాలా ఎగ్జైటింగ్గా మాట్లాడుకుంటున్నారు అందరూ. ఆ ఊళ్ళో అలాంటి అడ్వెంచర్లు జరగడం చాలా అరుదు. ఆనంద, అర్జున్, మాళవిక, అగ్నిమిత్ర అక్కడే నిలబడిపోయారు. మిత్ర, నాకెందుకు చెప్పలేదు? ఎమోషనల్గా ఫీల్ అవుతూ అడిగింది ఆనంద భైరవి. ఇదిగో ఇందుకే, వెంటనే ట్యాప్ తిప్పేస్తావు అన్నాడు వాతావరణాన్ని తేలిక చేసే ఉద్దేశంతో మిత్ర. కేవలం తన తండ్రిని ఇంటికి తీసుకువెళ్లడం కోసం వచ్చిన అతను తన జీవితాన్ని ఎంత అందమైన మలుపు తిప్పాడో అర్జున్ వైపు చూస్తే అర్థమైంది ఆనంద భైరవికి. ఆమె మనసంతా మిత్ర పట్ల అవ్యాజమైన ప్రేమతోనూ స్నేహ పరిమళంతోనూ నిండిపోయింది. అప్పుడు గమనించింది మాళవిక మిత్రతో ఏదో చెప్పాలనుకుంటున్న విషయం.
బయలుదేరదామా శ్రీవారు? అడిగింది అర్జున్ వైపు చూస్తూ ఆనందభైరవి. పదండి శ్రీమతి గారు అన్నాడు నవ్వుతూ అర్జున్. వెనకే మిత్ర మాళవిక అనుసరించబోయారు. అయ్యో అంది ఆనంద హఠాత్తుగా. ఏమైంది? కంగారుగా అన్నారు మిగిలిన ముగ్గురు. నా నెక్లెస్ ఆ పాకలో పడిపోయినట్టుంది, కనిపించడం లేదు, కొంచెం తీసుకొస్తావా మళ్ళీ? అడిగింది బ్రతిమాలుతున్నట్టుగా. సరేనని వెళ్ళిందామె. ఆమెకి క్లోజ్డ్ ప్లేసెస్ అంటే భయం, తోడుగా వెళ్ళు అని మిత్రని తోసింది. అర్జున్ ఆశ్చర్యంతో నోరు తెరుచుకుని చూస్తూ ఉండగానే మిత్ర లోపలికి వెళ్ళడం, పాక తలుపు విసురుగా మూసుకోవడం జరిగింది. హే, ఎంత ధైర్యం! నేను ఇక్కడ ఉండగానే వాడు నా చెల్లెలితో లోపలికెళ్ళి తలుపేసుకుంటాడా? అది పెళ్లి కాకుండా? కోపంగా అంటూ అటు నడవబోయాడు అర్జున్. తలుపు వేసింది మిత్ర కాదు, మీ చెల్లెలు. అయినా అందరూ మీలా ముద్దపప్పులా ఉంటారా ఎక్కడైనా? అక్కడి నుంచి నడుస్తూ అడిగింది ఆనంద. ఏమన్నావ్? ఆమెని అనుసరిస్తూ కోపంగా అన్నాడు అర్జున్. ముద్దపప్పు అన్నాను అతన్ని కవిస్తున్నట్టుగా అంటూ అతనికి దూరంగా నడిచింది ఆనంద. నేను ముద్దపప్పునా? చూపిస్తానుండు నీకు. ఆమెని అందుకుని దగ్గరికి లాక్కుని ఆమె పెదవులను తన పెదవులతో మూసేశాడు అర్జున్. ఇక అతను అంతటితో ఆగడని ఆమెకి తెలుసు. తీయగా నవ్వింది అతని దృష్టిని మిత్ర మీద నుంచి మళ్లించినందుకు. హే, బయట నీ అన్నయ్యున్నాడు, భయం లేదా నీకు? మాళవిక లాగిన విసురుకి తూలి ఆమె మీద పడుతూ అన్నాడు మిత్ర. అక్కడ ఎంతోసేపు ఉండడు, ఆనంద చూసుకుంటుందిలే. కానీ ముద్దపప్పులా మాటలతో కాలక్షేపం చేస్తావేంటి, చక్కని అవకాశం ఉపయోగించుకోకుండా? అదే పదాన్ని వాడి అర్జున్ను ఆనంద రెచ్చగొట్టిందని తెలియదు మాళవికకి. మిత్ర చిన్నగా నవ్వాడు. అర్జున్లా ఆవేశపడలేదు. బాగా ఆలోచించుకో. ఈ రాత్రి ఈ క్షణం ఇక్కడ నాతో ఉన్నావంటే రేపు ఉదయం సూర్యోదయం చూసేదాకా నిన్ను వదలను ఛాలెంజ్ చేశాడు. ఆమె కళ్లతోనే కవ్వించింది అతన్ని. ఇక వాళ్ళిద్దరూ మామూలు మాటలతో సమయం వృధా చేసుకోలేదు. జత తొరిగిన హృదయాలు ఆనందంతో సమాగమిస్తుంటే బాధతో ఓడిపోయిన హృదయాలు విషాదంతో విడిపోయి ఒంటరితనం వైపు మరలిపోయాయి. అర్జున్ ఆనందని అన్ని విషయాలలోనూ ఆనందంగా ఉంచగలిగాడు. కానీ ఆమె తల్లిదండ్రుల విషయంలో ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా ఉండిపోయాడు. మీనాక్షి బాలగోపాల్ నుంచి విడిపోయి తిరిగి తన తండ్రి బంగ్లాకి వచ్చేసింది కమలమ్మతో సహా. బాలగోపాల్ కూతురి దగ్గర కొన్ని రోజులు ఉండి తిరిగి సిటీకి వెళ్ళిపోయాడు. తన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకుంటూ మీనాక్షి క్షమ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మాళవిక మిత్రతో సంతోషంగా సిటీకి వెళ్ళిపోయి తన డ్రీమ్ జాబ్ చేసుకుంటూ ఉంది. మిత్ర మంచి క్రిమినల్ లాయర్గా పేరు తెచ్చుకున్నాడు.
ఆనంద అర్జున్లు తమ లైమ్లైట్కి దూరంగా ఆ ఊళ్ళోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. ఎప్పటిలా అర్జున్ లైబ్రరీ రన్ చేస్తూనే తన రచనా వ్యాసంగం కొనసాగిస్తున్నాడు. ఆనంద చిన్న మ్యూజిక్ స్కూల్ స్టార్ట్ చేసింది. అలా అందరూ సంతోషంగా ఉన్నారు. కథ పూర్తయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మరొక సరికొత్త ధారావాహికతో సాయంత్రం మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.